Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, డాక్టర్ ఎస్వి గీతికారెడ్డి MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు 9494939280.
కేంద్ర ప్రభుత్వం కోవిడ్ సమయంలో ప్రవేశపెట్టిన 3 వ్యవసాయ చట్టాలు, కార్మిక కోడ్లు వంటి ప్రజా వ్యతిరేకమైన చర్యలను కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని నిర్ణయాన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా సమ్మెలో భాగంగా బుధవారం నాడు పొదిలి పట్టణంలో సిఐటియు, ఏఐటిసి తదితర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుంచి విశ్వనాథపురం ఆర్టీసీ బస్టాండ్, పెద్ద బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం పెద్ద బస్టాండ్ నందు మానవహారం నిర్మించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు, ఏఐటిసి నాయకులు ఎం రమేష్, కేవీ రత్నం, అంగన్వాడీ సంఘ నాయకురాలు శోభ మరియు వివిధ ప్రజా సంఘ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కార్మికులందరికీ కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కార్మికులందరికీ కనీస వేతనం 26,000 రూపాయలని ఇవ్వాలి. కార్మికులందరికీ పెన్షన్ సదుపాయాన్ని ఇవ్వాలి. కార్మికులందరికీ పెన్షన్ సదుపాయాన్ని ఇవ్వాలి. కార్మికులందరికీ పెన్షన్ సదుపాయాన్ని ఇవ్వాలి. కార్మికులందరికీ పెన్షన్ సదుపాయాన్ని వ్యతిరేకించండి ప్రభుత్వం సంస్థ ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి ప్రభుత్వం సంస్థ ప్రైవేటీకరణను. కార్మిక సోదరి సోదరులారా, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం గత 200 సంవత్సరాలుగా పరాయి పాలకులైనటువంటి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా స్వదేశంలో ఉన్నటువంటి వాళ్ళకి వ్యతిరేకంగా అనేక ధర్నాలు, రాస్తారోకోలు, సమ్మెలు, అలాగే లాఠీ దెబ్బలు, ట్రేడ్ యూనియన్ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ చట్టాలన్నీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులు, పెట్టుబడిదారులు, విదేశీ బహుళజాతి సంస్థలు ఈ దేశంలో పరిశ్రమలు పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని దోపిడీ చేయడానికి ఈ చట్టాలు ఆటంకంగా ఉన్నాయి అనేటువంటి ఉద్దేశంతో కార్పొరేట్ శక్తులకి అనుకూలంగా కార్మిక చట్టాలు మార్చడం కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం 29 కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్లని తీసుకురావడం జరిగింది. ఈ 4 లేబర్ కోడ్లు కూడా ప్రపంచం మొత్తం కూడా 2019లో కోవిడ్ తోటి అతలాకుతలం అవుతూ భయభ్రాంతులకు గురయ్యి ఇంట్లో నుంచి బయటికి రావడానికి కూడా వెనకాడుతున్నటువంటి పరిస్థితుల్లో ఎవరికీ తెలియకుండా ప్రపంచం మొత్తం కూడా కోవిడ్తో ఇబ్బంది పడుతున్న స్థితిలో ఈ 4 లేబర్ కోడ్స్ని తయారు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అమలు చేయకుండా ఈ కాలంలో జరిగినటువంటి అనేక సమ్మెలు, ఉద్యమాలు నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఒక అడుగు వెనక్కి నెట్టడం అనేటువంటిది జరిగింది. ఇటీవల మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో మెజార్టీ లేకపోయినా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ janasena కూటమి, బీహార్లో ఉన్నటువంటి జనతాదళ యొక్క కూటమి సపోర్టు తోటి కేంద్రంలో పరిపాలన చేస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ 29 కార్మిక చట్టాల స్థానంలో తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో ఈ 4 లేబర్ కోడ్స్ని అమలు చేయడం కోసం నియమ నిబంధనలు రూపొందించమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు ఇవ్వడమే కాదు, ఈ లేబర్ కోడ్స్ని ఏ ప్రభుత్వాలు అయితే అమలు చేయవో ఉగ్రవాదుల మీద చర్యలు తీసుకోవాలని, ఉగ్రవాదాన్ని భారతదేశంలో నిర్మూలించాలని ఆలోచిస్తున్నటువంటి క్రమంలో అక్కడ పాకిస్తాన్ భారతదేశంలో ఒక యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి సందర్భంలో భారతదేశంలో ఉన్న ప్రజానీకం మొత్తం కూడా ఇది ఏ పరిస్థితికి దారితీస్తుందా అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి క్రమంలోనే పాటు చారిత్రాత్మక సమ్మె నిర్వహిస్తే ఆ సమ్మె దగ్గరికి మనం పిలిచినా పిలవకపోయినా వాళ్ళే పనికట్టుకొని మనం మాట్లాడటానికి అవకాశం ఇవ్వకపోయినా ఒక గంట 2 గంటల పాటు వెయిట్ చేసి మేము అధికారంలోకి వస్తే మీ సమస్యని కూడా న్యాయంగా పరిష్కారం చేస్తాం. తెలంగాణలో 18,000 రూపాయలు జీతం ఇవ్వబోతా ఉన్నారు. 18,000 రూపాయలు తగ్గకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ కూటమి అన్ని అధికారంలోకి వస్తే జీతాలు పెంచుతామని చెప్పి ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. అలాగే ఉన్నటువంటి మీ న్యాయమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో.